నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఏమంటే కొంతమందికి యూట్యూబ్లో అవకాశాలు వచ్చాయి. యూట్యూబ్లో ఫాలోవర్స్ చాలామంది వచ్చారు. ఫాలోవర్స్ ఉన్నారు కదా అని మనం నోటికొచ్చినట్టు మాట్లాడి దాన్ని ఎలా చేస్తే అలా చేయడం వల్ల కూడా కొంతమందికి ప్రజలు పైకి పంపించడం తెలుస్తుంది, కిందికి లాగడం కూడా తెలుస్తుంది. ఎందుకంటే దీని గురించి మనం మాట్లాడుకునే ముందు ఈ సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ఉన్నారు కదా అని పోస్ట్ చేయకూడదు. ఈ ఫాలోవర్స్కి అందలం ఎక్కించడము తెలుసు, తేడా వస్తే అందం పాతాళానికి తొక్కడం కూడా తెలుసు. ఏమరంటే దాని ఎవరి గురించి మనం మాట్లాడుతున్నామని అందరికీ తెలిసిపోతుంది. నా అన్వేషణ తెలుసు కదా, చేతిలో ఫోన్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ఉన్నారు కదా అని పోస్ట్ చేయకూడదు. ఈ ఫాలోవర్స్కి అందలం ఎక్కించడం తెలుసు, తేడా వస్తే పాతాళానికి తొక్కడము తెలుసు. ఏమంటే తెలుసుకున్న వారు స్టేజీల మీద బైకుల ముందు ఆచితూచి మాట్లాడడం నేర్చుకున్నారు. కానీ కొందరు మాత్రం ఇంకా రెచ్చిపోతున్నారు. అందులో నా అన్వేషణ అనే యూట్యూబ్ని నడుపుతున్న యూట్యూబర్ అన్వేష్ ఒకడు. ఇతను ప్రపంచ దేశాలన్నీ తిరుగుతూ ఉంటాడు. అక్కడ ఆచారాలు, ఫుడ్డు, వాళ్ళు తినేటివి కూడా చూసుకుంటూ ఒక గుర్తింపు సంపాదించుకున్నాడు అన్వేష్. అంతవరకు మంచిదే. కానీ నోటికొచ్చినట్లు మాట్లాడడం కూడా అన్వేష్కు ఇది కొన్ని వచ్చింది. ఇంకా నా అన్వేషణ అనే యూట్యూబ్ ఛానల్లో పలు అంశాల మీద తన అభిప్రాయాలు చెప్తూ ఉంటాడు. ఈ ఏడాదిలో బెట్టింగ్ యాప్ల గురించి మాట్లాడి అన్వేష్ హైలైట్ అయ్యాడు. ఈ సమయంలో చాలామంది అతనికి ఫ్యాన్స్ అయ్యారు. సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ఎప్పుడూ ఒకేలా ఉండరు అన్నది అవివేకం. తాజాగా అన్వేష్కు కూడా ఈ విషయం తెలిసి వచ్చింది. ఎట్లా తెలిసి వచ్చింది? ఈ అన్వేష్ అనే అతను చాలా దేశాలను తిరిగాడు. ఎందుకు తెలిసి వచ్చిందంటే శివాజీ గారు డ్రెస్సింగ్ గురించి మాట్లాడిన వ్యాఖ్యలపై అన్వేష్ స్పందించాడు. అసభ్య పదజాలంతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. అంతవరకు ఓకే. ఆ వివాదంలోకి గరికపాటి నరసింహారావును లాగాడు. ఆయనతో బూతులతో దూషించాడు. ఒకటితో ఆగినా బాగుండేది. హిందూ దేవతలను తీసుకొచ్చాడు. సీతక్క ద్రౌపదులను బలాత్కారం చేసిన కీచకుడు సైంధవుడు మరణించలేదా అని మాట్లాడారు. గుడుల ముందు అర్ధనగ్న శిల్పాలుంటాయి, వాటిని తొలగించమని చెప్పండి అంటూ మండిపడ్డాడు. ఇలా ఒకటి కాదు, నోటి దురదతో చాలానే మాట్లాడాడు జారుడు రామాయణం, మహాభారతం గురించి మాట్లాడడంలో హిందూ సంఘాలు మండిపడ్డాయి, కేసులు కూడా పెట్టాయి. అంతేనా, అతడి పద్ధతి నచ్చక ఫాలోవర్స్ తగ్గడం మొదలైంది. దీంతో చేసేది లేక అందరికీ సారీ చెప్పాడు అన్వేష్. ఎందుకంటే నోటు దురద ఎక్కువ. శివాజీ గారు మంచి డ్రెస్సులు వేసుకోండి, ఆడవాళ్ళు సాంప్రదాయంగా ఉండండి అన్నారు. కొన్ని రెండు పదాలు మీ సరుకు కనపడకుండా జాగ్రత్త ఉండండి అన్నాడు. దానికి క్షమాపణ కోరాడు. కానీ మంచి డ్రెస్ వేసుకోండి అని అన్నదానికి శివాజీ గారికి మంచి ఫాలోవర్స్ కూడా వచ్చారు. 99% ఒకరిద్దరు తప్ప, నాగబాబు, అనసూయ లాంటి వాళ్ళు కూడా తప్ప, ఒకరిద్దరు తప్ప అందరూ కూడా శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నారు. నాగబాబు గారు మెగా ఫ్యామిలీకి ఎందుకు ఉంటాడో ఏమో తెలియదు కానీ సడక్కని దూరతాడు. మెగా ఫ్యామిలీకి ఆయన చెడ్డ పేరు తెస్తాడు. ఏం మాట్లాడడంతో నాగబాబు వల్ల కూడా మెగా ఫ్యామిలీకి కూడా దెబ్బ వచ్చింది. ఇంకా చూసుకుంటే వీడు ఈ naa anveshana anvesh ఏం చేస్తున్నాడంటే సీతాదేవికి ద్రౌపదికి క్షమాపణలు చెప్పమంటున్నారు. అదో చేత్తో శివాజీకి గరికపాటికి కూడా క్షమాపణలు హిందూ సంఘాలకు చెప్పమన్నారు. వినాయకుడి సన్నిధానంలో నేను వారికి అందరికీ క్షమాపణలు కోరుతున్నాను. దానికన్నా ముందు నేను ఏమన్నా, మళ్ళీ ఇతను క్షమాపణలు చెప్పాడు. మళ్ళా ఏమంటున్నాడు, ద్రౌపది దేవిని బలాత్కారం చేయబోయిన కీచకుడు సైంధవుడు చచ్చిపోయారని చెప్పాను. తర్వాత సీతాదేవిని రావణాసురుడు ఎత్తకెళ్ళబోయి చచ్చిపోయాడు అన్నాను. అక్కడ అలా చేస్తున్న వారు బిర్యానీలు తింటూ దర్జాగా ఉంటున్నారని అన్నారు. ఇక్కడ అలా చేసేవాళ్ళు అంటే ద్రౌపది దేవిని సీతాదేవిని బలాత్కారం చేయని వాళ్ళు చచ్చిపోయారు. కానీ ఇప్పుడు అలా చేసిన వాళ్ళు ఏమో బిర్యానీలు తింటూ దర్జాగా ఉంటున్నారని అన్నాను. అక్కడ అంతా చెప్పడానికి లేదు కాబట్టి చెప్పలేదు. తప్పు దొర్లింది, నేను ఒప్పుకుంటున్నా, అందుకే క్షమాపణలు కోరుతున్నా. నాది తప్పు అయితే ఆ రాత్రికి రక్తం కక్కుని చచ్చిపోతా. అదే ఈ తప్పును మీరు క్షమించకపోతే ఈ ఏడాది అంతా అష్టదరిద్రాలు చుట్టుకొని సర్వనాశనం అయిపోతారు. చూడు, ఈడు నోటు దూరద ఎక్కువ ఈడు అవినాష్కి, ఈయనకి నోటు దూరద ఎక్కువ. చూడండి, నన్ను క్షమించక నేను తప్పు చేసి ఉంటే రక్తం కక్కుకొని చచ్చిపోతా. అదే తప్పును మీరు క్షమించకపోతే ఈ ఏడాది అంతా అష్ట దరిద్రాలు చుట్టుకొని సర్వనాశనం అయిపోతారని ఇతను అంటున్నాడు. గరికపాటి గారికి శివాజీ గారికి కూడా సారీ చెప్తున్నా, నేనన్న మాటను వెనక్కి తీసుకుంటున్నా అంటూ చెప్పుకొచ్చాడు మన ఈ అవినాష్. ఇది చూడండి, నోటు దురద చూడండి ఎలా ఉందో ఏమో చూడండి. క్షమించకపోతే అష్టదరిద్రాలు మీకేనంట.
చేతిలో ఫోన్ ఉంది కదా అని ఎట్లా బుద్ధి పడితే అట్లా మాట్లాడితే నా అన్వేషణ్ అని యూట్యూబ్ నడుపుతున్న యూట్యూబర్ అన్వేష్, ఎందుకంటే ఇతనికి మంచి గుర్తింపు వచ్చింది, ప్రపంచ దేశాల్లో తిరుగుతున్నాడు. అయినా దేవతలను, ద్రౌపది గారిని, సీతమ్మ గారిని అట్లా లాగడం, గరికపాటి గారిని కూడా చేయడం, హిందువుల మీద ఒక ముద్ర వేయడం, హిందువులను కూడా రెచ్చగొట్టడం, హిందువులు అత్యాచారాలు చేస్తున్నారని చెప్పడం, ఈ నోటు దురద ఎక్కువ ఈయనకి. ఈడు ఇండియాకు వస్తే ఈయనకి భర్త పూర్తి పడతారు. ఇట్లాంటి వాడిని నేను ఇండియాకు రాను అని చెప్పుకునే స్థితికి వచ్చాడు. నీకు ఉన్నంత చెడ్డ మంచి పేరు అంతా ఒక నిమిషంలో పోగొట్టుకుంటువి. నువ్వు ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా ఇతను ఉంది. ఏమంటే ఇతను ఈ నా అన్వేషణ్, ఇతను మంచి వ్యక్తే, కానీ ఇలా ఎందుకు తిరుగుతున్నాడు ఏమనేది కూడా చేస్తుంది. ఈ అన్వేషణ ఛానల్ కూడా చాలా దెబ్బతినింది, ఖతం అవుతుంది. ప్లస్ నా అన్వేషణ నిజం షాక్ చేశారు అతనికి. సీతా ద్రౌపదిపై అనుచిత వ్యాఖ్యలు చేశాడు ఈ ఛానల్ ఇతను అన్వేషణ్. నా అన్వేషణ ఛానల్ అనేది కూడా చాలా చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. అన్వేష్పై లీగల్ ఫైట్ చేస్తా అంటున్నాడు గరికపాటి గారు. నేను చచ్చిపోతా, నా అన్వేషణ సంచలనం. నా అన్వేషణకు నెక్స్ట్ షాకు, భారీగా అన్ఫాలో, మొత్తం అతను కూడా ఫాలో మొత్తం తగ్గిపోతున్నారు. మళ్ళీ ఇరుక్కున్న అన్వేష్, నన్ను క్షమించండి అని చేస్తున్నాడు. నా అన్వేషణ పాస్పోర్ట్ సీజ్. ఇతనికి ఏమిరంటే అతని గ్రౌండ్లో ఇతనంతా చేసే పనులు చాలా అది కాదు. హిందువుల గురించి తప్పుగా మాట్లాడడం, సీతమ్మ గారిని ద్రౌపది అమ్మగారి మీద తప్పుగా మాట్లాడడం, ఇతను మాట్లాడే మాటలకు ఈ అన్వేషణ చాలా పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఎవరు కూడా క్షమించరు. Thank you very much అండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.